గ్రామంలో గౌరవ మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి గారు అక్కడ కొంతమంది రైతులతోన ముచ్చటించి ఈ వరి కొనుగోలు కేంద్రాల్లో గన్ని బ్యాగుల కొరత ఉందని, అలాగే అధికారులు సకాలంలో స్పందిస్తలేరని, ట్రాన్స్పోర్టేషన్ కూడా త్వరితగతిన జరుగుతలేదని చెప్పని కొన్ని విషయాలు ఈ వరి కొనుగోలు కేంద్రాల నిర్వహణకు వ్యతిరేకంగా కొన్ని విషయాలు అధికారులతోన చర్చించిండు. ఇది పూర్తిగా అవాస్తవం అని చెప్పని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈసారి వరి పోయినసారి వానాకాలం కన్నా రెండు వేల ఐదు వందల ఎకరాలు ఎక్కువ వరి రైతులు పండించారు. పోయినసారి వానాకాలంలో ఐదు వేల ఏడు వందల ఎకరాలు పండిస్తే ఈసారి యాసంగిన ఏడు వేల ఐదు వందల ఎకరాల వరి కౌకుంట్ల మండలంలో పండించారు. దీనికి గాను ప్రభుత్వము రైతుకు ప్రోత్సాహకంగా సన్నవడ్లకు ఐదు వందల బోనస్ ప్రకటించినందుకు రైతులు ఒక్క గింజను కూడా అంటే తొంభై తొంభై తొమ్మిది శాతం గవర్నమెంట్ ప్రభుత్వ వరి కొనుగోలు కేంద్రాలకే వరిని తరలిస్తున్నారు. అంటే ఊహించని విధంగా వరి పండింది, ఊహించని విధంగా ప్రభుత్వానికి అమ్ముతున్నారు. కాబట్టి అక్కడక్కడ కొంత కొంత చిన్న చిన్న అవకతవకలు జరిగినా కూడా ఇప్పటి వరకు ప్రభుత్వము మా కౌకుంట్ల మండలంలో నాలుగు వరి కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. ఒకటి కౌకుంట్ల, రెండు అప్పంపల్లి, మూడోది ముచ్చింతల, నాలుగోది రేకులంపల్లి ఐకేపీ సెంటర్ ద్వారా కొనుగోలు చేస్తున్నాం. ఇక్కడ నాలుగు సెంటర్ల వరకు సెంటర్ల ఇప్పటి వరకు పండించిన ధాన్యాన్ని డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ గవర్నమెంట్ కొనుగోలు చేసింది.